ధర్మం మావైపే ఉందని జరగబోయే ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం తిలక్ రోడ్లోని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుండి ఎన్నికల ప్రచార భారీ బైక్ ర్యాలీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ భారీ బైక్ ర్యాలీలో రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, పరిశీలకులు రావిపాటి రామచంద్రరావు, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ సతీమణి, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక, వైఎస్ఆర్సీపీ రాజమండ్రి సిటీ పార్టీ అధ్యక్షులు అడపా శ్రీహరి, రాష్ట్ర industries development corporation director Kanuboina Sagar, రాష్ట్ర లీడ్ క్యాబ్ రాష్ట్ర director Tagaram Suresh Babu, Innispeta urban bank vice chairman Gedi Annapurna Raju, director Guttula Bhaskar, NV Srinivas, Ajjarapu Vasu, Nakkasri Nagesh పాల్గొన్నారు.
అన్ని సెగ్మెంట్స్లో, అసెంబ్లీ సెగ్మెంట్స్లో విస్తృతంగా పర్యటించాను. ప్రజల నుంచి అద్భుత స్పందన ఉంది. ప్రజలంతా కూడా మా వైపే ఉన్నారు. ధర్మం మా వైపే ఉంది. మేము డెఫినెట్గా 7 సెగ్మెంట్స్లో కూడా బలంగా ఉన్నాం. మేము 7 సెగ్మెంట్స్ కలిసి గెలుస్తాం. రానున్న రోజుల్లో అద్భుత విజయం సాధిస్తాం.
సార్, ప్రచారంలో ప్రజలు మీకు ఏమైనా ప్రధానమైన సమస్యలు మన రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో చెప్పారా? వాటిని ఎలా అడ్రస్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పటి వరకు 60 to 70% roads and drains already వేశారు. 2 సంవత్సరాలు గత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో 2 సంవత్సరాల కరోనా వల్ల కొంచెం ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. సో ఓన్లీ మేము 100% కొంచెం రోడ్లు, డ్రైన్స్ కట్టలేకపోయాం. రానున్న రోజుల్లో డెఫినెట్గా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. మెయిన్ ప్రాబ్లం అంతా drains and roads. Next is Godavari waters కూడా కొన్ని గ్రామాలకు వెళ్ళటం లేదు వాటర్. దాన్ని కూడా మేము త్వరలోనే ఒక 6 నెలల్లోనే ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాను.
సార్, అంటే మీ పార్టీ విజయానికి ప్రధానంగా పనికొచ్చే అంశాలు ఏమని భావిస్తారు? విజయం ఏ విధంగా ఉండబోతుంది?
మా పార్టీ విజయానికి మేము ప్రోగ్రెస్ కార్డుతో వెళ్తున్నాం సార్. మేము ఊరికి ఆషామాషిగా అయ్యో చంద్రబాబు నాయుడు తిట్టు లేకపోతే పవన్ కళ్యాణ్ తిట్టు వెళ్ళడంలా. మేము గతంలో ఏమైతే హామీలు ఇచ్చామో 99% అమలు చేసి మా ప్రోగ్రెస్ ఇది, మా ప్రోగ్రెస్ కార్డు ఇది అని చెప్పి తీసుకుని వెళ్ళి మేము వెళ్తున్నాం. ఎందుకంటే మేము చెప్పినవి చెప్పనివి కూడా కొన్ని చేసాం. ఈ రాష్ట్రంలో 33 పథకాలు పెట్టి సంక్షేమంతో పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి 12% నుంచి 4% తగ్గించిన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా 18,50,000 కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మైక్రోసాఫ్ట్, జిందాల్ లాంటి కంపెనీలు స్టార్ట్ అయినాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి, వాలంటరీ వ్యవస్థ ఉంది, సచివాలయ వ్యవస్థ ఉంది. దాని ద్వారా కూడా ఎంతో ప్రజలకు లబ్ధి చేరింది, ఉద్యోగాలు వచ్చాయి, ప్రజలకు చేరువయ్యాం. ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఈ సచివాలయాలు, వాలంటరీ వ్యవస్థ పనిచేసింది. ప్రజలు ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గతంలో ఎవరికీ తెలిసేవి కావు. కొన్ని జన్మభూమి కమిటీలని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇచ్చేవారు తప్ప నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు కాదు. మేము మా ప్రభుత్వ హయాంలో అర్హతే ప్రమాణంగా పారదర్శకంగా పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా మేము సంక్షేమం అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా సాధారణంగా పేద ప్రజలు అప్పులు పాలయ్యేది రెండు విషయాల్లో, ఒకటి పిల్లల్ని చదివించడానికి, రెండోది వైద్యానికి. ఈ రెండు కూడా మేము చక్కగా అడ్రస్ చేసాం. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఆధునీకరించాం, digital flat panels, interactive panels పెట్టాం, బయోలింగ్విస్టిక్ మెథడ్ పెట్టాం. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో చదివినా సరే అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి విద్యకి అత్యధిక సపోర్ట్ చేసిన వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కార్పొరేట్ వైద్యాన్ని ప్రజల కాళ్ళ వద్దకు తీసుకెళ్లిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 15,000 విలేజ్ క్లినిక్లు పెట్టాం, 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి, ఇంకా 12 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాల్సి ఉంది. సో ఆ వైద్యానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మహిళా సాధికారికత, ఈ పథకాలన్నీ కూడా మహిళల అకౌంట్లోనే వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో గత 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు హయాంలో మహిళలకు ఎప్పుడైనా బ్యాంకులో మనీ వేసిన దాఖలాలు ఏమైనా ఉంటే మిమ్మల్ని అడుగుతున్నా, ఎప్పుడైనా ఉన్నాయా? ఎప్పుడూ లేవు. ప్రజలు ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు. లేడీస్కి, ఆడవాళ్ళకి కనుక డబ్బు ఇస్తే అది ఉపయోగయుక్తంగా ఉంటుంది, అది ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది అని చెప్పి మహిళా సాధికారత పెద్దపీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల్లో కూడా మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళకే కాకుండా అగ్రకులాల్లోని పేదలకు కూడా ఈబీసీ నేస్తం ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు. ఇంత చక్కని సుపరిపాలన చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, ప్రోగ్రెస్ కార్డులో ఎన్ని మార్కులు పడతాయని అనుకుంటున్నారు సార్?
అంటే ప్రజల్ని మిస్లీడ్ చేయకుండా, తప్పుదోవ పెట్టకుండా, తప్పుడు ఆరోపణలు చేయకుండా ఉంటే 100కి 100 వస్తాయి. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్స్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్స్ ఇచ్చాడే తప్ప ఇప్పుడు తీసుకోవాలా. చంద్రబాబు నాయుడు 3 సార్లు ముఖ్యమంత్రి చేసి ఒక్క సెంటు భూమి కూడా ఎవరికి ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు 40 లక్షల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చాడు, ఇల్లు కట్టించాడు. అలాంటి వ్యక్తి తీసేసుకుంటాడని చెప్పి ఎల్లో మీడియా అంతా కూడా ప్రచారం చేస్తుంది. సో ఇదంతా కూడా ఇలాంటి ఆరోపణలు దుష్ప్రచారం చేయకపోతే 100కి 100% సంపాదించి టాప్ 1గా, నెంబర్ 1గా ఉంటాం, అందులో డౌటే లేదు.
సార్,
కానీ ప్రజలు తెలివైన వాళ్ళు, విజ్ఞులు, ధర్మం గెలుస్తుంది ఎప్పుడు. నేను పద్దాగా చెప్తున్నాను, నేను ధర్మాన్ని నమ్ముతాను, ధర్మం గెలుస్తుంది ఎప్పుడు కూడా.
గత నెలలోని ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ డాక్యుమెంట్స్ ఏమో తర్వాత ఇవ్వద్దని.
అదే మీకు అవగాహన ఉందో లేదో, ఈ ల్యాండ్ ప్రపోజ్ చేసింది బీజేపీ గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది, దాన్ని అమలు చేయమని చెప్పింది. చెప్తేనే దానికి ఇంప్లిమెంట్ చేయడానికి చూశారు. ప్రజల్లో వ్యతిరేకత వస్తే మానేస్తారు. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నా పర్సనల్ ఒపీనియన్, అది మంచిది. ఎందుకంటే ల్యాండ్ సెక్యూరిటీ అది. దాని మీద అవగాహన లేకుండా తెలిసి చంద్రబాబు నాయుడు, తెలియక పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు.
సార్, పయ్యావుల కేసు
ఓకే సార్, మీరు ఎంపీ అయితే.
కానీ ఇప్పుడు ఆ విషయం మీద పురంధరేశ్వరి గారికి కానీ ఆ మంచి అవగాహన ఉంది. ఆవిడెప్పుడు దాని గురించి మాట్లాడలా, నా ముందుకు నేను సంతోషపడుతున్నా. ఆవిడెప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ లాగేస్తున్నాడని ఆవిడ మాట్లాడలా, ఎందుకంటే ఆవిడకి వాస్తవాలు తెలుసు. అది నీతి ఆయోగ్ ప్రపోజ్ చేసిన విషయం, అది మంచిది, మీరు చేయండి, ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పింది. ఆల్రెడీ మహారాష్ట్రలో కూడా ఇంప్లిమెంట్ అయింది అది.
సార్, పయ్యావుల
ప్రతి చోట పయాపుల కేసు అసెంబ్లీలో ఇది చాలా ఉత్తమమైందని చెప్పాడు ఆ పార్టీ అతనే. ఇప్పుడు ఏంటంటే ఎన్నికల్లో ఏదో దుష్ప్రచారం చేయాలని చెప్పి దీన్ని జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటున్నాడు. బకాసురుడు, భూబకాసురుడు అంటే వాళ్ళకి ఏది తోస్తే అది ఆరోపణలు చేసేసి రాజకీయ లబ్ధి పొందాలి. ప్రజల్లో మనకి ఎలాగ మన మీద మంచి లేదు, ఓ ప్రతిపక్షాన్ని తిట్టి వాళ్ళని నాలుగు తిట్లు తిట్టి ఆరోపణలు చేసి ఏదైనా ఓట్లు సంపాదించి చెప్పని దుష్ప్రచారం చేస్తున్నారు. దుష్ట ఆలోచన వాళ్ళది. రానున్న రోజుల్లో ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పి నేను నమ్ముతున్నాను.
రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థిగా మీరు గెలుపొందితే ఈ నియోజకవర్గానికి 7 నియోజకవర్గాలకు సంబంధించి మీరు ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు? గతంలో చేసిన ఎంపీ గారు మీ పార్టీ వ్యక్తే రాజమండ్రిని మాత్రమే పట్టించుకుని మిగిలిన నియోజకవర్గాలను పట్టించుకోలేదని ఒక ప్రచారం జరుగుతుంది. మీరు దాన్ని ఏ విధంగా సమర్థిస్తారు?
అది కేవలం ప్రచారం మాత్రమే. మీరు అన్నది కరెక్టు, ప్రచారం ఒకటే. ఆయన అన్ని నియోజకవర్గాలకి చేశారు. రాజమండ్రి కేంద్రం కాబట్టి ఫోకస్ ఎక్కువ పెట్టారు. ఎందుకంటే చారిత్రాత్మక నగరం, హిస్టారికల్ సిటీ, దీన్ని ఎవరైనా 10 మంది వచ్చి చూస్తే అది నగరం అద్భుతంగా ఉండాలి, క్యాపిటల్ కాబట్టి, ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి మెయిన్ సిటీ కాబట్టి దీన్ని అభివృద్ధి చేశారు. అని మిగతా వాటిని చేయకపోవడం అనేది లేదు. నేను రానున్న రోజుల్లో నా విజన్ ఏంటంటే ప్రతి ఇంటికి కూడా పరిశుద్ధమైన గోదావరి జలాలు అందించాలి. అది ఫస్ట్ నా టాప్ మోస్ట్ ప్రయారిటీ. రెండోది రోడ్స్ అండ్ డ్రైన్స్ వేయాలి. రిమైనింగ్ రాజమండ్రిని IT హబ్గా మార్చాలి. రాజమండ్రిని IT హబ్గా మార్చాలి. ఇక్కడ చదువుకున్న పిల్లలు హైదరాబాదు.